ఆంధ్రప్రదేశ్కు భారీ గుడ్ న్యూస్. ఇకపై ఏపీ ముఖ చిత్రం పూర్తిగా మారిపోబోతుంది. IT ప్రపంచాన్ని శాసిస్తున్న దిగ్గజ సంస్థ గూగుల్ మన వైజాగ్లో భారీ పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైంది. ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, దీనికి సంబంధించిన పెట్టుబడుల ఒప్పందం ఏకంగా దేశ రాజధాని ఢిల్లీలో ముఖ్యమంత్రి Chandrababu Naidu సమక్షంలో జరిగింది. ఈ ఒక్క ఒప్పందంతో విశాఖపట్నం నిజంగానే హైదరాబాద్ను మించిపోతుందా? అసలు వైజాగ్లో వస్తున్న డేటా సెంటర్ అంటే ఏంటి? దీనికి నిజంగానే భారీగా నీళ్లు అవసరమా? లక్షల్లో ఉద్యోగాలు వస్తాయా? ఈ మెగా ప్రాజెక్ట్తో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఈ విషయాలు ఇవాళ బర్నింగ్ ఫైల్స్లో చూద్దాం. ఏపీలో గుడ్ గవర్నెన్స్ అంటే ఏంటో ముఖ్యమంత్రి Chandrababu Naidu ఢిల్లీ పర్యటనలో చూపించారు. కేవలం కొన్ని గంటల్లోనే గూగుల్ లాంటి ప్రపంచ దిగ్గజంతో పెట్టుబడుల ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మైక్రోసాఫ్ట్ని తీసుకొచ్చిన అనుభవం ఉంది. ఇప్పుడు ఏపీలో తొలిసారి ఇంత పెద్ద IT పెట్టుబడి గూగుల్ ద్వారా వస్తుంది. అసలు ఢిల్లీలో జరిగిన ఈ ఒప్పంద కార్యక్రమంలో ఏమేమి మాట్లాడారు? ఈ ఒప్పందం విలువ ఎంత? దీని వెనుక ఉన్న కీలక అంశాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం.
గూగుల్ సంస్థ తన డేటాను విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి సంబంధించిన పెట్టుబడుల ఒప్పందం దేశ రాజధాని ఢిల్లీలో జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu సమక్షంలో గూగుల్ ప్రతినిధులు ఈ కీలకమైన పత్రాలపై సంతకాలు చేశారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు కూడా హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు ఈ ఒప్పందం ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. ఈ ఒప్పందం ద్వారా గూగుల్ విశాఖపట్నంలో దాదాపు 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైంది. అయితే ఈ పెట్టుబడి ఒకేసారి కాదు, రాబోయే 5 సంవత్సరాల్లో దశల వారీగా వస్తుంది. ముఖ్యమంత్రి Chandrababu Naidu ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖపట్నం IT రంగంలో ప్రపంచంలోనే ఒక కీలక కేంద్రంగా మారుతుందని ధీమా వ్యక్తం చేశారు. గతంలో హైటెక్ సిటీ, సైబరాబాద్ నిర్మించిన అనుభవం తనకు ఉందని, అదే స్ఫూర్తితో విశాఖను అత్యంత వేగంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. గూగుల్ లాంటి సంస్థలు ఆంధ్రప్రదేశ్ ను తమ పెట్టుబడులకు సురక్షితమైన ప్రదేశంగా భావించడం రాష్ట్ర ప్రభుత్వానికి గర్వకారణమని అన్నారు. ఈ ఒప్పందంలో భాగంగా ఏపీ ప్రభుత్వం గూగుల్ కు త్వరగా భూమి కేటాయింపు, నీటి సరఫరా, విద్యుత్ కనెక్షన్ల లాంటి మౌలిక సదుపాయాలను అందిస్తుంది. ఈ డేటా సెంటర్ ఏర్పాటు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున అన్ని రకాల సహకారం అందిస్తామని సీఎం గూగుల్ ప్రతినిధులకు స్పష్టం చేశారు. ముఖ్యంగా ఈ ఒప్పందం జరిగిన వేగం చూస్తే IT పరిశ్రమల అభివృద్ధిపై ఏపీ ప్రభుత్వం ఎంత ఫోకస్ పెట్టిందో అర్థమవుతోంది.
గూగుల్ వస్తుందంటే సంతోషమే, కానీ అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ అంటే ఏంటి? చాలా మందికి ఇది కొత్త విషయం. మనం చూసే ఇంటర్నెట్ వీడియోలు, సెర్చ్ చేసే సమాచారం అంతా ఎక్కడ స్టోర్ అవుతుంది? అంతా ఈ డేటా సెంటర్లోనేనా? అయితే ఈ సెంటర్ల ఏర్పాటుకు భారీ మొత్తంలో నీరు కావాలని వార్తలు వస్తున్నాయి. అసలు నీరు ఎందుకు కావాలి? అది ఎలా పనిచేస్తుంది? వైజాగ్లో గూగుల్ ఏం చేయబోతుందో వివరంగా తెలుసుకుందాం.
గూగుల్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోయే ఒక mega data center. Data center అంటే సింపుల్ గా చెప్పాలంటే ఇది ఇంటర్నెట్ ప్రపంచానికి ఒక భారీ మెదడు లాంటిది. మనం ప్రతిరోజు ఉపయోగించే గూగుల్ సెర్చ్, యూట్యూబ్ వీడియోలు, జీమెయిల్ అకౌంట్లు, గూగుల్ క్లౌడ్ సేవలు లాంటి వాటికి సంబంధించిన లక్ష కోట్ల డేటాను భద్రపరిచే ఒక భారీ భవనం. ఈ భవనంలో వేలాది సర్వర్లు, నెట్వర్క్ పరికరాలు నిరంతరం పనిచేస్తుంటాయి. ఈ సర్వర్లనే డేటా సెంటర్ అంటారు. ఈ సెంటర్ ఎలా పనిచేస్తుందంటే ప్రతి సర్వర్ నిరంతరం డేటాను ప్రాసెస్ చేస్తుంది కాబట్టి అది భారీ మొత్తంలో వేడిని ఉత్పత్తి చేస్తుంది. ఈ వేడి తగ్గించడానికి సర్వర్ రూమ్లను ఎప్పుడూ చల్లగా ఉంచాలి. ఇక్కడే నీటి అవసరం అవుతుంది. డేటా సెంటర్లను చల్లబరచడానికి ముఖ్యంగా రెండు పద్ధతులను ఉపయోగిస్తారు. Air cooling system, evaporative cooling. ఈ ఎవాపరేటివ్ కూలింగ్ కోసం రోజుకు లక్షల గ్యాలన్ల నీరు అవసరం అవుతుంది. ఈ నీరు సర్వర్ల వేడిని పీల్చుకొని ఆవిరి రూపంలో బయటకు పంపిస్తుంది. అందుకే డేటా సెంటర్లకు భారీగా నీరు అవసరం. గూగుల్ వైజాగ్ లోని మెగా ప్రాజెక్ట్ లో ఇలాంటి ఆధునిక కూలింగ్ టెక్నాలజీలను ఉపయోగించే అవకాశం ఉంది. విశాఖపట్నం ప్రాంతంలో సముద్రం పక్కనే ఉన్నందున సముద్రపు నీటిని శుద్ధి చేసి ఉపయోగించే సాంకేతికను గూగుల్ పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ సెంటర్ రావడం వల్ల ఆంధ్ర ప్రజలకు గూగుల్ సేవలు మరింత వేగంగా అందుతాయి.
లక్ష కోట్ల పెట్టుబడి, గూగుల్ బ్రాండ్, ఇవన్నీ వింటుంటేనే ఏపీ ప్రజల మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఈ ప్రాజెక్ట్ వల్ల మన యువతకు ఉద్యోగ అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి? కేవలం డేటా సెంటర్ నిర్వహణకే కాకుండా IT ecosystem ఎలా విస్తరిస్తుంది? విశాఖపట్నం సహా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు పూర్తిగా మారిపోతాయని ఎందుకు అంటున్నారు? ఈ అంశాలని ఇప్పుడు ఒకసారి చూద్దాం.
విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ రావడం వల్ల కేవలం IT రంగానికి మాత్రమే కాకుండా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా భారీ ఊపు వస్తుంది. ఉద్యోగ అవకాశాల గురించి మాట్లాడితే మొదటగా డేటా సెంటర్ నిర్మాణ దశలోనే వేలాది మందికి ఉద్యోగాలు లభిస్తాయి. ఇంజనీర్లు, కార్మికులు, పర్యవేక్షకులు లాంటి వాళ్లకు ఇది మంచి అవకాశం. ఆ తర్వాత డేటా సెంటర్ నిర్వహణ కోసం ముఖ్యంగా నెట్వర్క్ ఇంజనీర్లు, సైబర్ సెక్యూరిటీ నిపుణులు, సర్వర్ టెక్నీషియన్లు లాంటి వాళ్లకు వేలల్లో ప్రత్యక్ష ఉద్యోగాలు వస్తాయి. ఈ ఉద్యోగాలు చాలా వరకు అధిక వేతనాలు ఇచ్చే ఉద్యోగాలే. ఇది మాత్రమే కాదు, పరోక్ష ఉద్యోగ అవకాశాలు కూడా లక్షల్లో ఉంటాయి. డేటా సెంటర్ రావడం వల్ల వైజాగ్ లో రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. ఉద్యోగుల కోసం కొత్త ఇల్లు, అద్దెలు పెరుగుతాయి. అలాగే కొత్త హాస్పిటల్, స్కూళ్లు, రెస్టారెంట్ లాంటి అనుబంధ వ్యాపారాలు పెరుగుతాయి. ఇది సర్వీస్ సెక్టార్ లో భారీ ఉద్యోగాలను సృష్టిస్తుంది. గూగుల్ లాంటి అంతర్జాతీయ సంస్థ రావడం వల్ల అనేక ఇతర అంతర్జాతీయ IT కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తాయి. ఈ మొత్తం పర్యావరణ వ్యవస్థను IT ecosystem అంటారు. ఏపీ రూపురేఖలు మారిపోతాయంటే దాని అర్థం ఇదే. విద్యారంగంలో మార్పులు వస్తాయి. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీలు తమ సిలబస్ ను డేటా సైన్స్, క్లౌడ్ కంప్యూటింగ్ లాంటి అత్యాధునిక టెక్నాలజీలకు అనుగుణంగా మార్చాల్సి వస్తుంది. మొత్తంగా వైజాగ్ దేశంలోనే ఒక అగ్రశ్రేణి IT కేంద్రంగా మారుతుంది.
ఇక్కడ మెయిన్ ప్రశ్న ఇదే, గూగుల్ వచ్చాక విశాఖపట్నం ఎలా మారుతుంది? ముఖ్యంగా మనకు పక్కనే ఉన్న హైదరాబాద్ను వైజాగ్ మించిపోగలదా?
ప్రస్తుతం హైదరాబాద్ IT రంగంలోనే దేశంలో ముందంజలో ఉంది. మరి దాంతో వైజాగ్ ఎలా పోటీ పడుతుంది? ఈ అభివృద్ధి అంతా జరిగితే ప్రపంచ పటంపై విశాఖపట్నం స్థానం ఎక్కడ ఉంటుంది? ఫైనల్ విశ్లేషణలో ఈసారి చూద్దాం.
Google Data Center విశాఖపట్నానికి రావడానికి దాన్ని హైదరాబాద్ తో పోల్చే స్థాయికి తీసుకొచ్చింది. హైదరాబాద్ IT రంగంలో ఎన్నో దశాబ్దాలుగా ఎదిగింది. అయితే వైజాగ్ వేగం, ఇక్కడి అనుకూల పరిస్థితులు హైదరాబాద్ కు సవాల్ విసురుతున్నాయి. విశాఖపట్నానికి ఉన్న అతిపెద్ద అడ్వాంటేజ్ సముద్ర తీరం. డేటా సెంటర్ కు సముద్ర తీరం చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రపంచ వ్యాప్తంగా డేటా ట్రాన్స్మిషన్ కోసం వేసిన సబ్మరైన్ కేబుల్స్ నేరుగా సముద్రం నుంచి వైజాగ్ తీరానికి కనెక్ట్ అవుతాయి. ఇది డేటా వేగాన్ని, భద్రతను పెంచుతుంది. హైదరాబాద్ కు లేని ఈ అతిపెద్ద సహజమైన అడ్వాంటేజ్ వైజాగ్ ఉంది. గూగుల్ లాంటి సంస్థల రాకతో వైజాగ్ కేవలం ఒక సిటీగానే కాకుండా గ్లోబల్ డేటా గేట్వేగా మారిపోతుంది. ఇది ప్రపంచ పటంపై వైజాగ్ స్థానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. గూగుల్ తర్వాత ఇతర ఫాక్ కంపెనీలు కూడా వైజాగ్ వైపు దృష్టి పెట్టే అవకాశం ఉంది. రాబోయే 10 ఏళ్లలో ఏపీ ప్రభుత్వం సరైన ప్రోత్సాహం అందిస్తే హైదరాబాద్ ను IT ఉద్యోగాల సంఖ్యలో కాకపోయినా ఆధునిక టెక్నాలజీ, గ్లోబల్ కనెక్టివిటీ పరంగా వైజాగ్ ఖచ్చితంగా మించిపోతుంది. విశాఖ ఒకప్పుడు పారిశ్రామిక కేంద్రంగా ఉండేది. ఇప్పుడు ఇది క్లీన్ ఇండస్ట్రీ, క్లౌడ్ టెక్నాలజీకి ప్రధాన కేంద్రంగా మారిపోతుంది. ఈ మార్పుల వల్ల వైజాగ్ త్వరలోనే ఆసియా పసిఫిక్ ప్రాంతంలోనే ఒక టెక్నాలజీ హబ్ గా గుర్తింపు పొందడం ఖాయం.
వైజాగ్ భవిష్యత్ ఇప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్ పరిధిలో లేదు, అది ప్రపంచ స్థాయికి చేరుకుంది. గూగుల్ డేటా సెంటర్తో మొదలైన ఈ ప్రయాణం వైజాగ్ యొక్క ఆర్థిక అభివృద్ధిని ఎక్కడికో తీసుకెళ్లనుంది. ఈ ఒప్పందం ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu విజన్ 2047లో భాగం. ఆంధ్రప్రదేశ్కు ఈ మెగా ప్రాజెక్టులు ఎలా మేలు చేయబోతున్నాయో మీకు అర్థమైందని అనుకున్నాం. ఈ విశ్లేషణ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా News18 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.